దేవుని ఉన్నత నామానికి మహిమయు ఘనతయు కలుగునుగాక. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం 53వ అధ్యాయం. బైబిల్ అంతటిలోనూ అత్యంత ఆశ్చర్యం గొలిపే అమోఘమైన అధ్యాయాల్లో ఇది ఒకటి. యేసుక్రీస్తు ఈ లోకానికి రావటానికి 700 సంవత్సరాలకు ముందు ఆయన పాపాల కోసం పడవలసిన బాధలు, మరణం గూర్చిన విషయాలు ఈ అధ్యాయంలో ప్రస్తావన చేయబడ్డాయి. కీర్తన గ్రంథం 22వ అధ్యాయంలో కూడా మనం చూస్తే ఆయన గురించినటువంటి మరణ యాతనలు రాయబడ్డాయి. ఇది అభిషక్తుని గూర్చిన సందేశం. ఇశ్రాయేలు వారి అపనమ్మకం గూర్చి, ఈ వారు కలిగినటువంటి విధానాల గురించి, వారు యేసుక్రీస్తుని పెట్టిన ఇబ్బందును గూర్చి ఈ అధ్యాయంలో పొందుపరచడం జరిగింది. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉన్నత ఉద్దేశం వెల్లడిపరచటానికి యెషయా భక్తునికి యేసుక్రీస్తు రాకలో 9వ అధ్యాయము 6వ వచనంలో వివరం ఉంటే, ఆయన యొక్క మరణంలో జరగబోయే సంగతులు ఈ 53వ అధ్యాయము అంతా కూడా వివరించబడింది. యేసుప్రభు పుట్టుక, జీవితం, మరణం, పునరుద్ధానం ఇదంతా కూడా దేవుని యొక్క హస్తబల ప్రభావముల యొక్క అఖండంగా వెల్లడి అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదంతా జరుగుతుంది, జరగబోతుంది అని యెషయా భక్తునికి దేవుడు సుస్పష్టంగా తెలియచేసేశారు. దేవుని యొక్క నిర్ణయం చొప్పునే ఇది జరుగుతుంది అని యెషయా భక్తుడు కూడా గ్రహించాడు.
దేవుని ఆలోచన లేకుండా, దేవుని ప్రణాళిక లేకుండా ఏది కూడా జరగటం లేదు అనేది వాస్తవం. దేవాతి దేవుడే భూమి మీదకు రావడం, ఆయన యొక్క మరణ విధానాన్ని ప్రకటన చేయడం, అది కొన్ని వందల సంవత్సరాలకి పూర్వమే అవడం ఎంత ఆశ్చర్యం. అంటే ఆయన రావలసినటువంటి అవసరత ఉంది. అయితే వస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలీదు అప్పటికి. అయితే 700 సంవత్సరాల తర్వాత నెరవేర్చబడింది. ఈ ఆలోచన ఇప్పుడుది కాదు, దేవుడిది. అనాది ప్రణాళికలోనే యేసుక్రీస్తు యొక్క శిలువ యాగము నిర్ణయించబడింది. దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి యొక్క జీవితం దైవ నిర్ణయం చొప్పునే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఉద్దేశాన్ని బట్టి ఈ భూమి మీదకు రావడం జరిగింది, భూమి మీద పుట్టడం జరిగింది. అయితే మనము జన్మించి పెరిగి పెద్దయి మరణించడం అనే దాన్ని ప్రవచనం లేదు, కానీ మన కొరకు కూడా దేవుని ప్రణాళిక ఉన్నది. అయితే దేవుని ప్రణాళిక యేసుక్రీస్తు పట్ల కలిగి ఉన్నది వేరే, ఆయన ఉద్దేశ్యమే వేరే. కానీ మన మీద మన కొరకు ఉన్న ప్రణాళిక దైవ రాజ్యాన్ని నిర్మించడం, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు పాటుపడడం, ఆయనలో నమ్మకంగా బ్రతకడం, అనేక మందిని ప్రభు వైపుకు నడిపించడం, ఈ లోకాన్ని విడిచిన తర్వాత నిత్య జీవపు వారసత్వాన్ని కలిగి ఉండడం దైవ నిర్ణయంలో ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు ఒక లేత మొక్కలాగా ఉన్నాడని, అంకురము ఎదుగుతుంది అని చెప్తున్నాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనంలో యెషయా యొక్క మొద్దు నుండి చిగురు పుట్టుతుంది, ఆ వేరుల నుంచి కొమ్మ పెరిగి ఫలిస్తుంది అని చెప్తున్నాడు. యెషయా మొద్దు అనగా యెషయా యొక్క వంశంలో, అనగా దావీదు వంశంలో, దావీదు వంశంలో యేసుక్రీస్తు రాబోతున్నాడు. ఆయన ఒక ఫలభరితమైనటువంటి చెట్టులాగా ఉన్నాడు, కొమ్మలాగా ఉన్నాడు, అనేక మందికి దీవెనకరమైనటువంటి వారుగా ఉన్నారు. అది చిగురించబడింది, లేదు అనేది కాదు, చిగురించబడింది అని చెప్పడం ప్రారంభించాడు.
ఈ యొక్క వాక్యంలో అనేక విషయాలను దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఎండిపోయిన మొద్దులో నుంచి చిగురు రావడం ఏంటి? ఆ చిగురు కొమ్మగా మార్చబడడం ఏంటి? ఆ కొమ్మ అనేకమైన ప్రజలకు ఆశ్రయంగా ఉండడం ఏంటి? అంటే మొద్దు చిగురించబడడం ఆశ్చర్యమైతే, ఆ మొద్దులో నుంచి వచ్చిన చిగురు కొమ్మగా మారడం ఆశ్చర్యమైతే, మారిన కొమ్మ అద్భుతమైన ఫలాలు ఇవ్వగలిగినది ఆశ్చర్యమైతే, నీ జీవితం కూడా పనికి రాకుండా తృణీకరించబడి అవమానంతో నిందించబడి 10 మంది చేత అవమానకరమైన పరిస్థితులు కలిగి ఉండి ఉంటే నిన్ను కూడా ఆయన చిగురింప చేస్తాడు, నిన్ను కూడా ఎదిగింప చేస్తాడు, నిన్ను కూడా ఫలింప చేస్తాడు. ఎందుకో తెలుసా? ఆయనలో ఉన్న నీవు నిన్ను అలాగుంచడం ఆయన దేవునికి ఇష్టము లేదు. చిగురించబడిన అనుభవములో ప్రతి ఒక్కరి జీవితం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే యేసుక్రీస్తుని మనకి మాదిరిగా ఉంచారు. ఆయనట మన కొరకు ఎలాగూ బాధించబడ్డాడో, ఎలాగున అవమానించబడ్డాడో, ఎలాగున నిందించబడ్డాడో, ఈ విషయాలన్నీ కూడా ఈ 53వ అధ్యాయంలో ప్రస్తావన తెస్తున్నాడు. చాలా విచారకరమైన సంగతి ఇది. ఆయన సొగసైన స్వరూపమైన లేనివాడిగా ఉన్నాడట. ఆయన చూసి ఆయన కోరుకోగలిగినట్లుగా, ఆయనతో మాట్లాడగలిగినట్లుగా, ఆయన పట్ల ప్రేమ చూపించగలిగినట్లుగా, కనీసము సుందర రూపము పూర్తిగా పోయిందట ఆయనకి. అందరూ కూడా ఆయన తృణీకరించి సిలువేయండి, సిలువేయండి అని మాట్లాడాల్సి వచ్చింది. అందరూ కూడా అతను ఉండకూడదు అనేటువంటి ప్రస్తావన రావడం జరిగింది. అవమానాలతో, నిందలతో, వేదనతో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. అందరూ కూడా నిరాకరించినటువంటి జీవితంగా మన కొరకు ఆయన ఉన్నది.
ఆయన లోపల వేదన పడిన పరిస్థితి మనకు తారసపడుతుంది. ఆయన ముఖము చూడనల్లని ముఖముగా మారిపోయింది. 10,000 మందిలో పోల్చదగిన వాడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఆ సౌందర్యము చూడనొల్లని వానై కురుపి వానిగా మారిపోయిందట. అంత మన కొరకు బాధించబడ్డాడు, మన కొరకు ఆయన శ్రమను అనుభవించాడు, ఆయన నలగగొట్టబడ్డాడు. మన గూర్చినటువంటి శిక్ష అతని మీద పడింది. ఆయన పొందిన ఆ దెబ్బలట మనకి స్వస్థత కలుగుతుందట. కారణం ఏంటంటే త్రోవ తప్పిపోయిన పరిస్థితిలో మనమందరం ఉన్నాము. అందుకే మనందరి దోషములు ఆయన మీద మోపబడ్డాయి. మన దోషం, మన పాపం, మన అపరాధములన్నీ కూడా ఆయన మీద వేసుకున్నాడు. కారణం ఏంటంటే ఆ దోషపు శిక్ష వలన మనం నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతున్నాము. ఈ పాపపు జీవితము మనలను నరకానికి చేరువ చేసేసి నిత్య నరకాగ్నిలో ఉండేటట్లు చేయబోతుంది. కనుక ఎవరు నరకానికి వెళ్ళకూడదు, అందరూ నిత్య జీవపు వారసత్వాన్ని సొంతం చేసుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకు రావలసి వచ్చింది. ఇట్టి మరణము ఆయన పొందవలసి వచ్చింది. ఒక వ్యక్తి అనేకుల కొరకు మరణించడం ఎంత దీవెనకరమైన విషయం. ఆయన మన కొరకు దౌర్జన్యం పొందాడట. ఆయన బాధించబడుతూ కూడా నోరు తెరవలేదట. బొచ్చు కత్తిరించేటువంటి వాని దగ్గర గొర్రె ఎలాగైతే మౌనంగా ఉంటుందో, ఎన్ని చేసినా మౌనంగా ఉన్నాడు. ఆ సిలువలో పలికిన 7 మాటలు కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే మన గుండెలు పిండబడతాయి. ఆయన హింసించబడుతూ, దూషించబడుతూ, నిందించబడుతూ, హేళనకు గురవుతూ, తండ్రి వీరేమి చేస్తున్నారు వారికి తెలియటం లేదు, వారిని క్షమించు అన్నాడు ఆయన. ఒకరు ఏదైనా నిన్ను మాట అంటే, ఒక చిన్న అపార్థపు మాట మాట్లాడితే, ఒక బూతు మాట్లాడితే, ఇక నువ్వు వారిని రోజంతా సడుగుతూ తిడుతూ ఉంటావు, ఒక్క చిన్న మాట అన్నారని. అలాంటిది ఆయన ముఖం మీద దూషించి, ఆయన్ని హింసించి, చిత్ర విచిత్రాలుగా బాధ పెట్టి, అసలు ఏ మనుషునికి అంత భయంకరమైనటువంటి పరిస్థితి కలుగు చేయకూడదు. అలాంటి దుర్మార్గంగా వాళ్ళు వ్యవహారం చేస్తే దాని అంతటిని మౌనంగా భరించారే తప్ప, మన కొరకు మౌనమైపోయారే తప్ప ఏ ఒక్క మాట కూడా ఆయన పలకలేదు. అందుకే ఆయన ప్రేమ, ఆయన త్యాగం అమూల్యమైనది, అమోఘమైనది. మనం పాడుతాం, నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. అవును దేవుని జనాంగమా, నీ కోసం నా కోసం నోరు తెరవని మౌనమైపోయాడు. కానీ ఆయన చేసిన ఆ త్యాగము మరిచి ఈ రోజున పాపపు క్రియలలో ఇంకా ఉండడం, పాపపు జీవితాన్ని జీవించడం, అపవిత్రమైన బ్రతుకునే కోరుకోవడం, రోజు రోజుకి రోజు రోజుకి పాపపు భీతితో బ్రతకడం ఎంత విచారకరమైన సంగతి. పాపం విడిచిపెట్టలేక, దానికి దూరంగా ఉండలేక రోజు రోజు దేవుని గాయాలు రేపేవే తప్ప మారు మనసు లేదు, పశ్చాత్తాపం లేదు, ప్రభువా నన్ను మన్నించు అని ఆయన శరణం వేడడం లేదు. ఆయన నీ కొరకు త్యాగమే చేసేస్తే నీ క్షేమము కోసం ఆయన చేసిన ఆ కార్యాన్ని కనీసం మనసులో పెట్టుకోకుండా నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నావు. నన్నెవరంటారు, నన్ను ఎవరు అనగలరు అంటావే తప్ప నీ కొరకు ఒకరు ప్రాణం పెట్టారు, నీ కొరకు నిందించబడి అవమానించబడి చిత్రహింసలకు గురైపోయారు నీకు బదులుగా అనే ఆ స్పృహ నీకు లేకపోవడం చాలా విచారకరమైన సంగతి. యేసుక్రీస్తు ప్రభువారు అలాగున బాధించబడ్డానికి, హింసించబడ్డానికట దేవాతి దేవునికి ఇష్టమైందటండి. ఏ తండ్రికి తన కొడుకు బాధపడడం ఇష్టం? ఏ తండ్రి ఇతరుల కొరకు తన బిడ్డ నాశనం అయిపోవడం ఇష్టం? ఎవరైనా ఇష్టపడతారా? ఇతరుల కొరకు నీ కొడుకుని కానీ నీ కూతురిని కానీ ఇబ్బంది పెడతావా, కష్టపెడతావా? అస్సలు నీకు ఆ ఆలోచన అయినా వస్తుందా? ఎవడి కోసమో నా కొడుకు ఎందుకు బాధపడాలా, ఎవడి కోసము నా కూతురు ఎందుకు ఇబ్బంది పడాలా, ఎవరి కోసం మేమెందుకు అలాగ ఉండాలా అంటావే తప్ప ఇతరులకు మేలు కలుగుతుంది, ఇతరులకు క్షేమం కలుగుతుంది అని అంటే కొంచెం కోల్పోవడానికి, కొంచెం నష్టపోవడానికి, కొంచెం శ్రమ పడటానికి ఇష్టపడవు. కానీ తండ్రి అయిన దేవాతి దేవుడు తన కుమారుడిని యేసు క్రీస్తు వారు మరణించటానికి ఇష్టపడ్డారు.
అందుకనే సిలువలో నాలుగో మాటగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఏలి ఏలి లామా సబక్తా అంటే తండ్రి తండ్రి నన్ను ఎందుకు చేయి విడిచావు, నాకు ఇష్టమైంది నాయన. ఎందుకయ్యా ఇష్టం? నేనంటే ఇష్టం లేదా? నీకు సుకుమారుణ్ణి, ఒకే ఒక కొడుకుని, నిత్యము నీ సన్నిధిలో ఉన్నానే, నీ కుడిపార్శ్వమున ఉన్నానే, ఎప్పుడు నీ మాటే విన్నానే అని అంటే, ఇదిగో ప్రజలందరూ కూడా పాపములో మగ్గిపోతూ ఉన్నారు, వారు కొరకు నిన్ను వారికి బదులుగా బలి చేయాలనుకున్నాను నేను. అంటే నేనిష్టమా, ఈ ప్రజలిష్టమా? నేను నీ చేత నిర్మాణం చేయబడినటువంటి ఈ సృష్టిలో ప్రారంభం నుంచి ఉన్నాను నేను. నేను కూడా ఉన్నప్పుడు ఆ మట్టితో చేయబడిన ఆ మనుషులే నీకు ఎక్కువ అంటే, అవును, ఆ మట్టి మనుషులే నీకంటే నాకు ఎక్కువ అని రుజువుగా కుమారుని బలి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ఈ రోజున నువ్వంటే ఆయనకి ఎంత ఇష్టం అంటే యేసుక్రీస్తు వారి కంటే కూడా నువ్వంటేనే ఇష్టం ఆయనకి, నువ్వంటేనే ఇష్టం. యేసుక్రీస్తు ప్రభువుని నీకంటే ఎక్కువగా ప్రేమించటం లేదు, నిన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. నువ్వు బాధపడకూడదని, నువ్వు నష్టపోకూడదని, నువ్వు కోల్పోకూడదని తన కుమారునే నష్టపెట్టాడు, కోల్పోవటానికి ఇష్టపడ్డాడు, కోల్పోయాడు ఆయన. దేవాతి దేవునికి ఎంత ప్రేమ! అందుకనే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించాడు అని అంటే తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన మన కొరకు అనుగ్రహించేశాడు. ఆయన మన కొరకు ఇచ్చేశాడు, మనం నిత్య జీవము పొందుట కొరకే. అబ్రహాముని దేవుడు పిలిచి, నాయన నీకు ఒకగానొక కుమారుడు నా కొరకు బలి ఇవ్వగలవా అని అంటే, దేవుని కొరకు అబ్రహాము తన కుమారుడిని ఇస్సాకును బలివ్వటానికి 3 రోజులు ప్రయాణం చేసి మోరియా దేశానికి వెళ్ళి అక్కడ దేవుడు చూపించిన పర్వతం మీద కుమారుడు బలివ్వటానికి ఇష్టపడ్డాడు. తన కుమారుడు బలివ్వటానికి ఇష్టపడ్డాడు అంటే అతనుకున్న విశ్వాసపు పరిధి వేరే. దేవుని కొరకు ఇవ్వగలడం గొప్పతనం అయితే, దేవుణ్ణే మన కొరకు ఇవ్వగలిగిన దేవుని గొప్పతనం ఇంకెంత గొప్పది.
మనం దేవుని కొరకు ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే సమస్తం ఆయన ఇచ్చినదే, మనం ఊపిరి ఆయనదే, మనం అనుకునేది ఏది మనది కాదు కదా, అంతా ఆయన ఇచ్చిందే. అలాంటిది ఆయన కొరకు ఆయనకు మనం ఇవ్వడం అది ఎంతో గొప్ప భాగ్యం మనకైతే, మన కొరకు ఆయనను దేవుడే ఇచ్చేయడం ఎంత గొప్ప భాగ్యం. ఈ రోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, దేవునికి మనం అంటే ఎంత ఇష్టమో అర్థం చేసుకుంటే నిత్యము దేవుని స్తుతించకుండా ఉండలేము. మన కొరకు ఆయన వ్యాధి నొందిన వాడుగాను, అపరాధము చేసిన వాడుగాను ఇచ్చేశాడండి. ఆయన ఉద్దేశం యేసుక్రీస్తు వారి వలన సఫలమవ్వాలనేది ఉద్దేశమే. అతను కలిగిన, యేసుక్రీస్తు కలిగిన ఆ వేదనను బట్టి తండ్రిని దేవుడు సంతోషపడ్డాడట. ఎందుకో తెలుసా? మనందరము రక్షించబడుతున్నామనే దానికే. మనం రక్షించబడటానికి తన కుమారుడైన యేసుక్రీస్తుని ఏం చేయటానికైనా ఇష్టపడిపోయాడు. అవమానించబడ్డాం, నిందించబడ్డాం, హింసించబడ్డాం, కొరడాలతో చీల్చడం, తల మీద ముండ్ల కిరీటం పెట్టడానికి, ఆ గొల్గొతా కొండ వరకు దాదాపు 2 కిలోమీటర్లు ముళ్ళ మార్గంలో నడవటానికి యేసుక్రీస్తుని వదిలేశాడట ఆయన. బాబా బాబా, ఈ రోజున మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో దేవుడు. అపోస్తుల కార్యాలలో ఒక నపుంసకుడు యెరూషలేములో ప్రభుని ఆరాధన చేసి కందకే రాణి క్రింద ఉన్నటువంటి ధనాగారం అంతటి మీద ఉన్న ఆ అధికారి అయిన నపుంసకుడు వెళ్ళిపోతుంటే పిలుపుతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నువ్వు మార్గమధ్యలో ఆ నపుంసకుడిని కలుసుకో అని చెప్పినప్పుడు ఆయన వేగముగా వెళుతుంటే వెళుతున్నటువంటి ఆ రథం మీద కూర్చొని చదువుతూ ఉన్నాడు యెషయా గ్రంథం 53వ అధ్యాయం. ఇదిగో నువ్వేం చదువుతున్నావో అది నీకు అర్థమవుతుందా అని పిలుపడితే, అయ్యా నాకు ఎవరైనా వివరం చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది అని అంటే, ఆ రథం ఎక్కించుకొని ఈ 53వ అధ్యాయంలో యేసు క్రీస్తు యొక్క శిలువ యాగమును వివరించి చెప్పగా మార్గ మధ్యలోనే అతను పరిపూర్ణంగా దేవునికి తన హృదయాన్ని అప్పగించుకుని బాప్తిస్మము తీసేసుకున్నాడు. ఒక్క యేసుక్రీస్తు యొక్క శిలువ యాగం గురించి చెప్పగానే అతను మారు మనసు పొందేసి బాప్తిసం తీసుకున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు నీ కొరకు ఎంత త్యాగం చేశాడంటే నువ్వు ఏమి త్యాగం చేయటానికి ఇష్టపడుతున్నావు? ఏది వదిలేస్తున్నావు? ఈ రోజున నీ పాపం వదులుతావా?
అపవిత్రమైన కార్యాలు వదులుతావా? చెడ్డ మాటలు వదులుతావా? నీతివంతమైన బ్రతుకు బ్రతుకుతావా? నీకోసం ఆయన సమస్తాన్ని త్యాగం చేస్తే, తండ్రిని దేవుడు త్యాగం చేశాడు, కుమారుడిని యేసుక్రీస్తు వారు త్యాగం చేస్తే నువ్వేం చేయగలుగుతున్నావు? ఆయన ప్రేమ అమోఘమైనది. ఆయన వాక్యానుసారంగా జీవించగలిగితే మన జీవితాలు గొప్ప ధన్యములై ఉన్నాయి. ఆయన మన కొరకు మరణమునొంది తన ప్రాణమును ధారపోసేటట. శిలువ రక్తములో మన పాపములు కడిగించబడాలని, ఆయన రక్తము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలని ఆయన అతిక్రమము చేయబడిన వారిలో ఎంచబడిన వాడిగా ఉన్నాడు. మన పాపములను ఆయన భరించాడు. మన కోసం ఆయన విజ్ఞాపనము చేస్తున్నాడు. ఈ శిలువ యాగము నీ జీవితంలో పరిపూర్ణమైన మార్పు కలుగు చేయగలిగి ఇక మీదటి నుంచి అయినా దేవునికి దగ్గరగా బ్రతకగలిగితే నీ జీవితము ధన్యకరము. మరలా యేసు ప్రభు రాడు. మరలా యేసు ప్రభు నీ కోసం సిలువ వేయబడడు. ఆల్రెడీ ఈ సిలువ యాగం అయిపోయింది. నీవే నీ హృదయాన్ని శుద్ధి చేసుకుని దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకు. మరలా ఆయన వచ్చేది ఎందుకో తెలుసా? శుద్ధి చేయబడిన పరిశుద్ధత నీతి కలిగిన నిన్ను ఆ నిత్యరాజ్యానికి వారసుడిగా వారసురాలుగా తీసుకెళ్ళడానికి రాబోతున్నాడే తప్ప నీ పాపముల కోసం బలి అవ్వడానికి ఇక మీదట మరలా రాడు. కనుక ఆయన ఈ శిలువ యాగమును, ఆయన బలియాగమును తలంచుచు ఇక మీదటి నుంచైనా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించు. ఆయన నిన్ను చిగురు పట్టింపచేసి, ఎదిగింపచేసి, ఫలింపచేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. దేవుడు అటు కృపలో నిన్నును నీ జీవితాన్ని పరిపూర్ణంగా తీర్చిదిద్దునుగాక. ఆమేన్.